రద్దు చేయాలి ఎగ్జామ్ను వెంటనే, రద్దు చేయాలి ప్రభుత్వం పెట్టే ఎగ్జామ్ను వెంటనే గుర్తించాలి ప్రభుత్వ ఉద్యోగులుగా. వి వన్ వి వన్ ఏఎన్ఎంల ఐక్యత.
ఏఎన్ఎం పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, ఏఎన్ఎం పట్ల ప్రభుత్వం మొండి వైఖరి రద్దు చేయాలి. రాత పరీక్షలను వెంటనే రద్దు చేయాలి. రాత పరీక్షలను వెంటనే.
ప్రభుత్వ అధికారులకు మా ధన్యవాదాలు. గత ఇరవై సంవత్సరాల నుంచి మేము ప్రభుత్వం ప్రభుత్వ సేవలో వైద్య వైద్య శాఖలో పనిచేస్తున్నాము. మరి గత ఇరవై రెండు సంవత్సరాల నుంచి ప్రజలకు ఎంతగానో మేలైన సేవలు అందించట్లో మా పాత్ర చాలా చాలా ఎక్కువగా ఉంది. మరి ప్రభుత్వం అయితే ఎన్ని ప్రభుత్వాలు, ఎన్ని రాజకీయ నాయకులు, ఎంతమంది మినిస్టర్లు, సార్లు వచ్చినా కూడా మా బ్రతుకులు అయితే మారతలేదు, మారతలేవు. ఈ ఇప్పుడు చేస్తాము, అప్పుడు చేస్తాము, ఇప్పుడు రెగ్యులర్ చేస్తాము, మీకు ఇది ఇస్తాము, అది ఇస్తామని అన్నీ ఇది చేసిండ్రు కాబట్టి ఏమీ ఇవ్వలేరు, ఏం చేయలేరు. ఎంతోమంది మినిస్టర్లు పోయినరు, ఎంతోమంది రాజకీయ నాయకులు పోయినరు, పి ప్రధానమంత్రి, కానీ మా బాధలు అయితే ఎవరు అర్థం చేసుకుంటలేరు. మరి మమ్మల్ని గుర్తించి కరోనా టైంలో మేము రెండు వేల ఇరవై కరోనా టైంలో ఒక్క మనిషి కూడా బయట కనబడలేరు, ఒక్క ఒక్క మనిషి కూడా బయట కనబడలేరు. మేము మాత్రం మా ప్రాణాలకు తెగించి మా కుటుంబాలను వదిలి, మా పిల్లలను వదిలి, మా భర్తలను వదిలి, మా కాపురాలు వదిలి వాళ్ళ ప్రజల ప్రాణాల కోసం మా ప్రాణాలను త్యాగం చేసినాం. ఇది అనుభవపూర్వకంగా నేనైతే మేమైతే హామీ ఇస్తున్నాము. మమ్మల్ని అయితే ఎవ్వరు గుర్తించట్లే గుర్తించడం లేదు ఇప్పుడు మాత్రము. ఏ అసలు ఏఎన్ఎంలా మీరంటే ఎవరు అసలు అన్నట్లు మాట్లాడుతున్నారు. అలాంటి యోచన ఉంది. ఆ యోచన ప్రభుత్వం తీసుకే తీసివేయాలని మేమైతే మా అందరి కాంట్రాక్ట్ ఏఎన్ఎంస్ తరఫు నుంచి మేమైతే మనవి చేసుకుంటున్నాము. మాకు బేషరతుగా రాత పరీక్ష రద్దు చేసి వెంటనే రెగ్యులర్ ఉద్యోగం చే ఇవ్వాలని మేమైతే కోరుకుంటున్నాం. మా అందరి తర ఎన్ని రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాల తరఫున అందరు కాంట్రాక్ట్ ఏఎన్ఎంల తరఫు నుంచి కోరుతున్నాము. బేషరతుగా రెగ్యులర్ చేయాలి, మా సమస్యలన్నీ పరిష్కరించాలి, వెంటనే మాకు అన్ని అన్ని సౌకర్యాలు కల్పించాలి ఈ డిపార్ట్మెంట్లో, వైద్య శాఖలో.
ఇంతటితో ఈ ఉపన్యాసాన్ని.
నిన్నటి నుంచి నలభై ఎనిమిది గంటల సమ్మె అనేది మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏఎన్ఎంలంతా సమ్మె చేయడం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా వీళ్ళు కోరేది ఏంటంటే ఇరవై సంవత్సరాల నుంచి వీళ్ళు నిధులు నిర్వహిస్తుంటే మళ్ళా కొత్త వీళ్ళకు రాతపూర్వకమైనటువంటి ఎగ్జామ్స్ పెట్టడం అనేది ఇది చాలా దుర్మార్గము. కరోనా లాంటి సమయంలో అంటే తమ పాలన మొత్తం సైతం లెక్క చేయకుండా ఈరోజు రాష్ట్ర ప్రజలను కాపాడినటువంటి చరిత్ర ఏఎన్ఎంలకు దక్కింది. ఆ ప్రభుత్వం గిట్టంగా ఉత్తమ అవార్డు ఇచ్చింది. అలాంటి వ్యక్తులకు మళ్ళీ ఎగ్జామ్స్ నిర్వహించి పెట్టడం అనేది చాలా దుర్మార్గం. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఎన్నికల ముందు ఏఎన్ఎంలకు ఇచ్చినటువంటి హామీ ఏదైతుందో హామీని వెంటనే అమలు చేయాలి. బేషరతుగా ఏఎన్ఎంలను రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఎనిమిది గంటల రిలే నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు ఏఎన్ఎంలు, కాంట్రాక్ట్ ఏఎన్ఎంలు. గత పదేళ్ల కాలంలో టీఆర్ఎస్ ప్రభుత్వము ఏఎన్ఎంలకు ఇచ్చిన హామీలు ఎక్కడ కూడా అమలు చేయలేదు. ఆయన అమలు చేయనందువలన ఆయన ఇంటికి పంపించినాము. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తారని చెప్పి, ఏదో పొడుస్తాడు, ఏదో పేదలకు న్యాయం చేస్తారని చెప్పి కూడా మేము ఆయన అందరూ కూడా ఓట్లేసి గెలిపిస్తే ఈరోజు ఎన్నికలు ఇచ్చిన హామీలు, ఎన్నికల కన్నా ముందు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయకుండా ఈరోజు ఇబ్బంది ఇబ్బంది పెడతా ఉన్నాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఒక ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ నుంచి వీళ్ళంతా గ్రామాల్లో సేవ చేస్తూ ఉన్నారు. అంటే కోవిడ్ లాంటి టైంలో కూడా వీళ్ళందరూ కూడా అందరూ ఇళ్ళలో వండుకుంటే వీళ్ళందరూ కూడా ప్రాణాలు తెగిల్చి ఈరోజు వీళ్ళంతా బయటకు వచ్చి పనిచేసిర్రు. కానీ ప్రభుత్వం దాన్ని గుర్తించి ఖచ్చితంగా వీళ్ళందరూ పర్మిట్ చేయాలి. కానీ వీళ్ళంతా పర్మిట్ చేయకుండా ఈరోజు ఎగ్జామ్ పేరుతో వీళ్ళు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఎగ్జామ్ వెంబడి రద్దు చేసి వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళందరూ పర్మిట్ చేయాలి. వీళ్ళకందరూ కూడా చాలామంది మన డిగ్రీలు పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళకందరూ కూడా ప్రమోషన్ ఇవ్వాలి. అట్లాగే వీళ్ళందరూ రిటైర్మెంట్ అయితే వీళ్ళకందరూ రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాలి. అలాగే పెన్షన్ సౌకర్యం కల్పించాలని చెప్పి కూడా సిఐటియు డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపుల భాగంగా ఇక్కడ వికారాబాద్ డిఎంహెచ్ ఆఫీస్ దగ్గర ఇక్కడ దీక్ష చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా సాయంత్రం వరకు చర్చలకు పిలిచి ఖచ్చితంగా సమస్య పరిష్కరించే జీవో ఇవ్వాలి. లేకపోతే మేము పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. అవసరమైతే అసెంబ్లీ ముట్టడిస్తే సమస్య పరిష్కారం అయ్యే వరకు ఖచ్చితంగా మీ వెంబడి మేము సిఐటి ఉంటామని చెప్పి కూడా ఈరోజు ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం.